మానకొండూరు నియోజకవర్గం ప్రజల సమస్యలను వారి వద్దకు వెళ్లి పరిష్కరించడానికి ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే ఆన్ వీల్స్ వాహనానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ నియోజకవర్గంలో 6 మండలాలకు చెందిన అన్ని గ్రామాల ప్రజల సమస్యలను వారి గ్రామంలో పరిష్కరించడానికి ఈ ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మండలాధ్యక్షులు బసవయ్య గారికి, నందగిరి రవీంద్రాచారి గారికి, రత్నా మరి వేదిక పైన ఉన్నటువంటి సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, ఎందుకంటే ఇది మన సుడా పరిధిలో ఉన్నది. సుడా కార్యక్రమాల లోపల అన్న చురుకుగా ఉంటూ మనం ఏది అడిగినా లేదు, కాదు, కూడదు అని లేకుండా.
కోర్టు నుంచి వెళ్ళి నీ భూమి ఎంత ఎట్లా వత్తేది, నువ్వెందుకు అద్దులు పెట్టించుకుంటావు, నువ్వు భూమి కొలవద్దు, అలా పార్టీ వస్తుంది నావినికి కొట్లాడక వచ్చిర్రు, నువ్వు భూమి ఎట్లా కొలుతావు, నీ అద్దులు వీకేద్దాం సార్. అద్దులు పెట్టించిన ఇప్పుడు నాకు 4 ఏళ్ళ సంధి తిరిగినా కానీ నా భర్త చచ్చిపోయినా సుద్ధా నాకు రైతు బంధు, నాకు రైతు మీద రాలేదు. అప్పుడు నాకు పాస్బుక్ ఇయ్యలేదు. అప్పుడు వాళ్ళు పెట్టుకున్నారు, రసమయాల బుక్కు దగ్గర పెట్టుకున్నారు. నా భర్త నా అప్పుల కోసం నా భర్త చచ్చిపోయింది, నాకు ముగ్గురు పిల్లలు. సారీ పెట్టి నాకు సారికి నూరపడి ఉంటాను, నా పిల్లలు నేను సారికి నూరపడి ఉంటాం. సారీ బట్టి నాకు బుక్ వచ్చింది.
మండలం నుస్తులాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశ్యం ప్రజల ఎవరికే మనం వెళ్ళాలి, రీచ్ కాని ప్రజలు, unreached to reach the unreached people, ఎవరైతే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రాలేక ఉన్నారో, వాళ్ళ సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారో, సమస్యల పరిష్కారానికి వాళ్ళకు దశ దిశ లేదో, వాళ్ళ సమస్యలను అక్కడికక్కడే ఆ ఊర్లో ఉన్న సమస్యలు, ముఖ్యంగా అక్కడుండే డ్రైనేజ్ సమస్య కావచ్చు, రోడ్డు సమస్య కావచ్చు, లైట్ల సమస్య కావచ్చు, పారిశుద్ధ్యం సమస్య కావచ్చు, ఇది ఈ ఊరు సమస్యలను పరిష్కరించే విధంగా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, అవి ఇంటి సమస్యనా, లేకపోతే భూమి సమస్యనా, లేకపోతే ఆరోగ్య సమస్యనా, ఏ విధమైన సమస్యలున్నా అక్కడికక్కడనే నేను ఆ అధికారులతో, సంబంధిత అధికారులతోని ఆ గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. నాతో పాటు ఎంఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా ఎంపీడీఓ, అదేవిధంగా ఇతర అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, హౌసింగ్ బోర్డు డి కానీ, వేరే అధికారులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. పాల్గొని సమస్యలను పరిష్కరించేవి ఉంటే అక్కడికక్కడికి చెప్పి, లేకపోతే ఆ యొక్క అప్లికేషన్ తీసుకొని యాప్లో ఒక ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే యాప్ డెవలప్ చేస్తాం. ఆ యాప్లో అప్లోడ్ చేసి సంబంధిత అధికారికి పంపించి రోజు ఈ ఫైల్ ఎక్కడున్నదని దాన్ని ట్రాకింగ్ చేయడం, తర్వాత వాళ్ళు కూడా ఆ యాప్ని చూసి మా ఫైల్ ఎక్కడున్నది, మా ఫైల్ ఏమవుతా ఉన్నది, దీన్ని అంతటి కూడా చూసుకునే విధంగా సౌకర్యంగా అది చేయడం జరుగుతుంది. ఒకవేళ అది పరిష్కరించే సమస్య ఉంటే తప్పకుండా ఇమ్మీడియట్గా పరిష్కరించడం, పరిష్కరించలేని సమస్య ఉంటే దాని సంబంధిత అధికారులకు పంపించడం జరుగుతూ ఉంది.
ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఈ ఆలోచన రావడానికి ఒకే ఒక ముఖ్య కారణం, గుండ్లపల్లిలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్. ఆ స్కూల్లో డ్రైనేజ్ వ్యవస్థ, ఈగలు, దోమలు, ఆ తరగతి గదులు ఒక పిల్లోడు నాకు వాట్సాప్లో పంపించినాడు. చూస్తే నేను అక్కడి నుండే వెళ్తా ఉన్నా కాబట్టి ఇమీడియట్గా ఆ స్కూల్కు వెళ్ళి చూసి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పేదలైనటువంటి పేద పిల్లలు చదువుతూ ఉన్నారు, ఆ స్కూల్ బాగుండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళని చూసి ప్రత్యక్షంగా చూసి రియాక్ట్ అయ్యి ఆ స్కూల్ను నేను మానకొండూరుకు షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ప్రశాంతంగా మంచి వాతావరణంలో పిల్లలు చదువుకొని ఈరోజు 600కు 580 మార్కుల పైన ర్యాంకులు సాధించినటువంటి స్టూడెంట్స్ తయారు చేయగలిగినాం. అది ఒకటి స్ఫూర్తి.
వారానికి ఎన్ని రోజులు?
చందన అనే అమ్మాయి టాపర్. అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల ఇంకొకటి చెప్పాలి, నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు నా ఫోన్ రీచ్ కానప్పుడు ఆ పిల్లోడు ఒక మెసేజ్ పెట్టిండు. నేను బయటకు రాగానే మా నాన్న సఫర్ అవుతా ఉన్నాడు, 15 లక్షల రూపాయలు అవసరం ఉన్నాయి అన్నప్పుడు నేను ఇమ్మీడియట్గా ఆ మెసేజ్ చూసి వాళ్ళకి పంపించి నిమ్స్లో అడ్మిట్ చేసి ఆపరేషన్ చేయించడం జరిగింది. అంటే ఇవి రెండు కూడా నన్ను కదిలివేసినాయి. కాబట్టి నా ఎమ్మెల్యే కార్యాలయానికి రాకుండా నేనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి ప్రత్యక్షంగా చూస్తే నాకు అర్థమవుతుందన్న ఉద్దేశంతో ప్రత్యక్షంగా ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికే ఈ ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ప్రారంభించినాము.
వారానికి
వారంలో వీలైతే 3 రోజులు ఓ 3 గ్రామాల 5 గ్రామాల పెట్టుకొని తప్పకుండా 3 రోజులు అయితే కేటాయించడం జరుగుతుంది. యాప్ కోసం మార్నింగ్ ఒక అవర్, సాయంత్రం ఒక గంట ఆ యాప్లో కేటాయించడం, సాయంత్రం ఏమో అధికారులతో మాట్లాడడం, మార్నింగ్ ఏమో ఆ డౌన్లోడ్ చేసుకున్నటువంటి సమస్యలన్నింటినీ చూడాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఎమ్మెల్యే ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ని కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఆఫ్లైన్లో కూడా.
ఆఫ్లైన్.